సర్కార్ అధికారంలోకి వచ్చి ఇంకా మూడు రోజులైతే ఐదు మాసాలు అయిపోతుంది, ఆరో నెలలోకి అడుగు పెడతారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు మాసాలు అవుతున్న నేటికి వారిచ్చిన హామీలు నేటికి నెరవేర్చలేదని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆరోపించారు.
బహుశా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత
వెంటనే హామీలను అమలు చేయాలని, లేని పక్షంలో
ఏర్పడినటువంటి ప్రభుత్వాల ఆయా రాష్ట్రాలలో కేవలం వంద రోజుల లోపలనే ఇంత ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నటువంటి సర్కారు ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి సర్కారు.
ప్రజల తరపున ఉద్యమం చేస్తామని స్పష్టం చేశారు.
మా బీఆర్ఎస్ సర్కారు మీద వ్యతిరేకత రానికి తొమ్మిదేళ్ళు పట్టింది ప్రభుత్వం ప్రజలకు. అక్కడ కూడా one point eight five vote difference మాత్రమే, ముప్పై తొమ్మిది సీట్లు గెలవంగా కూడా వాళ్ళకు వచ్చింది కూడా పెద్ద ఏకపక్ష తీర్పు కాదు. అట్లా కూడా చూసుకుంటే అయినా ప్రజాస్వామ్యంలో ఒక ఓటైనా అధికం ఉండేది ఓటే. కానీ అలువుగానటువంటి హామీలు ఇచ్చి, ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి, చెప్పకూడని అబద్ధాలన్నీ చెప్పి, అసత్యాలన్నీ చెప్పి ప్రజలకు సాధ్యం కాదు అని తెలిసి కూడా ప్రజల్ని వంచించి, తాము వంచించుకొని, ఆత్మవంచన చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఇష్టారీతిన హామీలు ఇచ్చింది. పార్టీగా ఇవ్వడం ఒక ఎత్తు అయితే వాళ్ళ పార్టీ తరఫున నిలబడ్డ ప్రతి అభ్యర్థి ఇక వ్యక్తిగత అజెండా అయితే చెప్పనే వద్దు, ఏడికెళ్ళి అవి చేస్తారు అనేటువంటి ఇంగితం కూడా లేకుండా నోటికి వచ్చినట్లు వాగ్దానాలు చేసింది. కాకుండా ఉత్త బస్సు, వట్టి బస్సు, టికెట్ లేకుండా ప్రయాణం, ఉచిత ప్రయాణం అని చెప్పేటువంటి దాని మీద బస్సులు పెంచకుండా ప్రయాణ రెగ్యులర్గా ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులకు అసౌకర్యం కల్పించే విధంగా బస్సులను పెంచకుండా ఉచిత బస్సు ఒకటి చేసి మేము గ్యారంటీలు అమలు చేస్తామన్నమాట. సిగ్గుశరం ఉండాలి అట్లా మాట్లాడడానికి. ముఖ్యమంత్రి మాట్లాడతాడు, మేము ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేసామని అన్నారు. ఏంది ఏమన్నా మాట తీరే నాకు మాట్లాడితే అమలైనాయా? ఇందాక నేను చెప్పింది ఒకటేనా అమలైందా? ఇక యువకులకైతే ఐదు లక్షల రుణం బ్యాంక్ గ్యారంటీతో పని లేకుండా, ఏ గ్యారంటీ పని లేకుండా మీకు ఐదు లక్షలు బ్యాంకులో దరఖాస్తు పెడితే చాలా ఐదు లక్షలు ఇస్తారన్నారు. ఒక్కరికైనా రాష్ట్రంలో ఇచ్చిందా? నిరుద్యోగ భృతి కొడంగల్ సభలో ఆమె ప్రకటిస్తుంది ప్రియాంక గాంధీ, శాసనసభలో ఉప ముఖ్యమంత్రి చెప్తాడు మేము నిరుద్యోగ భృతి చెప్పనే లేదని చెప్తారు. ప్రజల్ని ఇంత తిక్కోవాలనుకుంటారా? ఏది అమలు చేసారు అసలు? రుణమాఫీ పదిహేను తారీఖు నాడు పోయి తెచ్చుకుందరు అర్జెంటుగా పోయి, తొమ్మిది తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిది నాడు పోండి, రుణమాఫీ తెచ్చుకోండి, రుణం తెచ్చుకోండి, మళ్ళీ నేను మాఫీ చేస్తాను, ఉరకండి ఇప్పుడు ఉరకండి, నేను తొమ్మిది తొమ్మిది తారీఖు నాడు వచ్చి నేను మాఫీ చేస్తా అని చెప్పారు మనగాడిలాగా. ఏమైంది మరి?
ఇప్పుడేం మాట్లాడతాడు? రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని దేవాలయాల మీద కొట్టేసి పంద్రా ఆగస్టు చేస్తాడు. పెట్టడానికే పక్కదారి పట్టేయడానికి యువకుల్ని. ఏమైంది మరి? వారంలో రద్దు చేస్తామన్న నలభై ఆరు జీవో ఐదు నెలలుగా ఎందుకు చేయలే? నిజంగానే అది బాలేని జీవో అయితే మెగా డిఎస్సి లేదు. ఈ రాష్ట్ర యువతను, నిరుద్యోగ యువతను మెగా మోసానికి గురి చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్కు ఓటేస్తే మీరు మెగా మోసానికి గురైనట్లే. ఏదో ఆషామాషిగా మేము పోయి అధికారంలో ఉన్నాం, మేము అడగంగానే ప్రజలు ఓట్లేస్తారని భ్రమలో ఉన్నారు వారు. నాయకులు పార్టీలు కాదు, ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ప్రజలు గొప్పవాళ్ళు. తప్పకుండా ఈ పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు తమ విచక్షణ చూపిస్తారని చెప్పి మేము నమ్ముతున్నాం. విచక్షణ చూపడం ప్రజల అవసరంగా మేము భావిస్తున్నాం. ప్రజలు కూడా అది ఆలోచిస్తారని నేను నమ్ముతాం. మీరు ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరూ కూడా వనపర్తి జిల్లా పోవాలని కోరుకుంటారని నేనైతే అనుకోను. జిల్లా ఉండాలనే కోరుకుంటారు మీరు కూడా. మరి మీలో ఎవరైనా ఒకరు స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం కూడా స్వేచ్ఛ, ఒకరి అభిమతాన్ని మనకు గౌరవించాల్సిందే కానీ కాదనలేము. మీరు కూడా మీరు దాంట్లో ఎవరో ఒకరు కాంగ్రెస్ వేద్దామనుకుని మీ అంతరంగంలో ఉంటే కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. మరి వచ్చిన జిల్లాను పోగొట్టుకొని మన భావితరం వాళ్ళకి అన్యాయం చేద్దామా అని.
పిల్లలు టాపర్లు కూడా.
దయచేసి ప్రజల్ని కొంత విజ్ఞతాయుతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చేసిన వాగ్దానాలలో రోజు ప్రజలు చర్చించుకుంటున్నారు. పత్రికల సమావేశాల్లో, మీడియా సమావేశాల్లో అనేక సార్లు మేము కూడా మాట్లాడుతూ వచ్చినాం, నిరంతరం మాట్లాడుతూనే ఉన్నాం. ప్రజలే ఇప్పుడు ఏ ఊరు పోయినా ఉపాధి హామీ కూలీలను కలవని, నిరుద్యోగ యువతను కలవని, విద్యార్థులు కలవని, మహిళల్ని కలవని, రైతుల్ని కలవని దుర్భాషలు ఆడుతున్నారు. నోటికొచ్చిన భాషతో చెప్తున్నారు సర్కార్. ఎండిన పొలాలు, పంట నష్టమైనటువంటిది, నీళ్ళు అందక ఇబ్బంది పడినటువంటిది, అకాల వర్షాలకు దెబ్బతిన్నటువంటిది, పంటల రైతులు వాళ్ళ కోసం ఒక దిక్కు, కరెంట్ ఇబ్బంది ఒక దిక్కు, అర్ధాంతరంగా నీళ్ళు ఆగిపోయి పంటలు ఎండిపోవడం ఒక దిక్కు, రైతు బంధు కేసీఆర్ ఇస్తే పదివేలు ఇస్తుండే, నేను పదిహేను వేలు ఇస్తాను గప్పాలు కొట్టిన ఆయన. ఏ కానగతి లేదు. మూడు నెలల తర్వాత అది కూడా నాలుగు ఎకరాల లోపు ఇచ్చారు. కేవలం నాలుగు ఎకరాల లోపున్న రైతులకే వచ్చింది. ఆ వచ్చిన దాంట్లో కూడా మళ్ళీ కొంతమందిది బ్యాంకుకు రివర్స్ అవుతుందని చెప్పి మంత్రే మాట్లాడాడు, వ్యవసాయ మంత్రే మాట్లాడాడు. కొంతమంది బ్యాంకుకు రివర్స్ అవుతున్నాయి మొన్న సభలో మాట్లాడాడు.
ఇక ఐదు ఎకరాల పైన ఉండేటువంటి రైతులు ఇప్పుడు దాకా లేవు, ఎప్పటికి ఇస్తారో తెలియదు. పదిహేను వేలు దేవుడెరుగు, పదివేలు ఎనిగినే గతి లేదు. వానాకాలం సీజన్ అయిపోయి వానాకాలం సీజన్కి ఇచ్చేటివి గతి లేదు, బోనస్ గతి లేదు, ఐదు వందల ఓట్ల బోనస్ గతి లేదు. ఇప్పుడు యాసంగి వచ్చింది, యాసంగిలో ఒక్క రైతుతోనూ కూడా బోనస్ ఇచ్చి కొనలే. మరి ఎడికి చెప్పినట్టు ఈ హోల్సేల్ అబద్ధాలన్నీ? సంక్షేమానికి సంబంధించి మహిళలకు ఎన్ని చెప్పింది? తులం బంగారు కళ్యాణ లక్ష్మి నుంచి మొదలు పెడితే, గ్యాస్ ఐదు వందలకి అని మొదలు పెడితే, ఇరవై ఐదు వందల కోడలికి నాలుగు వేల అత్తకు పెన్షను, ఒకటా రెండా చెప్పింది. నేను ఈ ఉపోద్ఘాతం అంతా ఉపోద్ఘాతం ఎందుకు చెప్పుకొచ్చినంటే, ఒకవైపు ఈ రకంగా అమలు కానీ ఆచరణ సాధ్యం కానీ మీరు అమలు చేయలేక ఎలకలబడినటువంటి ఇన్ని హామీలు ఇచ్చి ఒకవైపు వైఫల్యంగా ఉన్నారు. ఓకే, మీరు సర్దిద్దుకొని చేస్తారా, చేయకుండా ప్రజలకు క్షమాపణ చెప్తారా, లేకపోతే దానికి శిక్ష అనుభవిస్తారా ప్రజల చేతిలో, రేపు భవిష్యత్తు చెప్తారు. చాతనైతే ప్రజలకు మేలు చేయండి. కానీ ఎనిమిదేళ్ల కింద జిల్లాలు ఏర్పడి రాష్ట్రంలో పునర్విభజన ప్రక్రియ ఏడాది పాటు సాగి రెండు వేల పదహైదులో రెండు వేల పదహారులో అక్టోబర్ పదకొండు తారీఖు నాడు కొత్త జిల్లాలు అమల్లోకి వచ్చినాయి. ఇవాళ ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి రాష్ట్రంలో, ముప్పై మూడు కలెక్టరేట్లు ఉన్నాయి కొత్తవి. జిల్లాల ప్రాతిపదికన కొత్త మెడికల్ కళాశాలలు, కొత్త నర్సింగ్ కళాశాలలు ఏర్పాటు చేసినాం జిల్లా యూనిట్గా. పరిపాలనను మరింత ప్రజలకు చేరువలోకి తీసుకుపోవాలని అడ్మినిస్ట్రేటివ్ యూనిట్స్ను చాలా సౌకర్యవంతంగా ప్రజలకు దగ్గరలోకి తీసుకొని వచ్చినాం. ప్రపంచం యొక్క పోకడైంది ఈరోజు. అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశంలో ముప్పై కోట్ల జనాభాకు యాభై పైచిలుకు రాష్ట్రాలు ఉన్నాయి వాళ్ళ ముప్పై కోట్లకే. నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్న రాష్ట్రాలే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో రాష్ట్రం పీకేస్తుంది కేంద్రం, ఉన్నదే ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మన కొత్త రాష్ట్రం. ఎప్పుడైనా ఒక కొత్త రాష్ట్రం పుట్టినప్పుడు ఎందుకోసం పుట్టింది కొత్తగా? ఇక్కడ ఉన్న వనరులను సద్వినియోగం చేసుకొని ఈ ప్రజలకు న్యాయం చేయడం కోసం చాలా వేగంగా చాలా రకాల సంస్కరణలు తెచ్చి, చాలా రకాల మార్పులు వేగవంతంగా తెచ్చి ప్రజల జీవితాల్లో గొప్ప మార్పు తేవాలని కదా తాతలాడి చేసింది. అవకాశాలు వచ్చినాయి. ఒకటి కాదు, అనేక రంగాలు. యాభై ఐదు ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి అలా జిల్లా అయిన కారణంగా. జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాలు ఒక్కొక్క జిల్లాలో యాభై ఐదు ఉన్నాయి. ఇవి కాక నేను అదనంగా తెచ్చిన రెండు మూడు జిల్లాలకు సరిపోయినటువంటి కార్యాలయాలు తెచ్చిన ఎలక్ట్రిసిటీ స్టోర్స్ రెండు జిల్లాలది, గద్వాల వనపర్తిది.
ఆర్డబ్ల్యూఎస్ గద్వాల వనపర్తిది, are and B Gadwal Wanaparthy Nagar కర్నూలుది వనపర్తిలో పెట్టించిన, చీఫ్ ఇంజనీర్ ఇరిగేషను వనపర్తి గద్వాలది వనపర్తిలో పెట్టించిన. ఇన్ని సదుపాయాలు, ఇన్ని సౌకర్యాలు రేపటి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కదా తెచ్చింది. ఒక కుంట మరమ్మతు అయితే, ఒక కాలువ మరమ్మతు అయితే కాగితం పట్టుకొని హైదరాబాద్ పోయి చీఫ్ ఇంజనీర్ కార్యాలయంలో పైరవి చేయాల్సిన దుస్థితి లేకుండా చీఫ్ ఇంజనీర్ దాకా జరిగే పనులకు వనపర్తి కేంద్రంగా పనులు జరుగుతాయి. ముందు చూపుతో మనం చేసినాం. రేపు రేపు ఆయా రంగాల్లో అవసరం పడ్డ ప్రజలకే అది తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి తెలవాల్సిన అవసరం లేదు. ఇన్ని రకాల సౌకర్యాలు ప్రజలకు కొనగూరే టైంలో మేము జిల్లాలు రద్దు చేస్తామని మాట మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం కాంగ్రెస్ ఓటేస్తే ఖచ్చితంగా వాళ్ళు అన్నంత పని చేస్తారని నేను చెప్తున్నా. ఎన్ని రకాల మోసానికైనా తెగబడ్డానికి సిద్ధమైనటువంటి వాళ్ళు దీని ద్వారా ప్రజల్ని మరోసారి వంచిస్తారు, వంచారని నేను అనుకో, గ్యారంటీగా వంచిస్తారు. ఏమంటే అవు భయ మాకు ప్రజలు తీర్పిచ్చిండ్రు, జిల్లాలు రద్దు చేస్తామని మేము ముందే చెప్పినాం కదా, కమిషన్ వేస్తామని చెప్పినాం కదా, పేపర్లో టీవీలలో వచ్చింది కదా, ప్రజలకు తెలియదా? తెలిసే మాకు ఓటేసిండ్రు, అందుకే రద్దు చేస్తున్నట్టు ఏం చేస్తారు? ఆందోళన చేసుకుంటే కూర్చోవాలి మనం. దీనికోసమైనా వాళ్ళకి ప్రజల అధికారం పనులు వాళ్ళు ఎవడు మాట్లాడమన్నాడు అప్పుడు? నీ మెడ మీద కత్తి ఎవడు పెట్టిండు? తొమ్మిది డిసెంబర్కు రుణమాఫీ చేస్తాను, నీ మెడ మీద కత్తి ఎవడన్నా పెట్టిండా? ముందే వెనుక చూసుకోకుండా ఎందుకు చెప్పినావు? ఇలా మళ్ళా పంద్రా ఆగస్టు అని దేవుళ్ళ మీద ఎందుకు ప్రమాణం చేసి చెప్తున్నావు? అంటే మనుషులైతే అడుగుతారు, దేవుళ్ళు వచ్చి అడుగుతారా? ఇక కనిపించని దేవుడు వచ్చి అడిగేదే ఉందని చెప్పి దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తున్నావు. నిరుద్యోగులకైతే ఇక వృత్తితో పాటు ఐదు లక్షల బ్యాంకు రుణంతో పాటు మీ ఇళ్లలో ఉండేటువంటి పిల్లలకు స్కూటీలు ఇస్తాం విద్యార్థులకు, నిరుద్యోగులకు అందరికీ మెగా డిఎస్సి పెడతాం. నెల లోపలనే మెగా డిఎస్సి అన్నాం. ఆరు నెలలు అవుతుంది. పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చే కంటే ముందు డిఎస్సి పెడితే ఎవడన్నా వద్దన్నాడా? మెగా డిఎస్సి పెడితే ఎవరన్నా అడ్డపడ్డారా? ఎందుకు పెట్టలే? పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాక రుణమాఫీ కోడ్ వచ్చింది, డిఎస్సి కోడ్ వచ్చింది అని మాట్లాడతారా? ఒక్కటి కూడా చేయడానికి అవకాశం లేదు, ఆస్కారం లేదు. ప్రజల్ని భ్రమింపజేసి అధికారంలోకి వచ్చారు. ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రి తాత దిగొచ్చినా వాళ్ళు అమలు చేయలేరు, చేయడానికి ఆస్కారం లేదు, అవకాశం లేదు. ఏ ఆర్థిక నిపుణులతో వాళ్ళు ఈ మాట ఒప్పిస్తారో ఒప్పియమనండి, దమ్ముంటే సాధ్యమవుతుంది, ఈ పద్ధతిలో సాధ్యమవుతుంది అని. ఏదో పొంకనాలు ఇంత పొడి కొడతాడు పెద్ద ఆర్థిక లెక్కలని తెలిసాడు. నేను ఫలానంతా కూడా ఆపేస్తే, లేకుంటే ఇదేమి దోపిడీ లేకుండా చేస్తే ఏక బిగిన నలభై వేల కోట్ల రుణమాఫీ చేస్తా అంటాడు.
గత శక్తి సామర్థ్యం ఉన్నోడివి దినం వరుసగా మూడు నెలలు నీకు వేరే పని లేదు కదా. నాలుగు నెలలు కేసీఆర్ అప్పు చేసిండు, కేసీఆర్ అప్పు చేసిండు, కేసీఆర్ అప్పు చేసిండు, కేసీఆర్ అప్పు చేసిండు, రాష్ట్రం దివాలా తీసిండు. మూడు పిల్లర్ల కాడ పరుగులు వస్తే Kaleshwaram fail, Kaleshwaram fail, telephone tapping, telephone tapping. మూడు నాలుగు నెలలు ఇదే కదా సబ్జెక్ట్ అంతా.